హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ టూ. కళ్యాణికి వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ అవుతుంది. కానీ కళ్యాణి పెళ్లి ముహూర్తానికి లేచిపోతుంది. తను ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే ఎవరినైనా ప్రేమించి వెళ్ళిపోయిందా? ఎవరైనా తప్పించారా? కళ్యాణి అసలే మాస్ పిల్ల. ఆ మాస్ పిల్లకు ఏ అమాయకుడు బలయ్యాడో ఈ స్టోరీలో చూద్దాం. ఇంటికి వచ్చిన కళ్యాణి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. ఇంతలో వాళ్ళ అమ్మగారు శివలక్ష్మి వచ్చి, మీ నాన్నగారు నిన్ను కిందికి పిలుస్తున్నారు కళ్యాణి రా అని తనను తీసుకుని వెళ్తుంది. కిందికి వెళ్ళి తండ్రిని చూసి చిన్నగా నవ్వి పక్కన కూర్చుంటుంది. ఏంటమ్మా, వాళ్ళ వల్ల అంత భయపడ్డావా? ఏడుస్తూ నాకు ఫోన్ చేశావు అని అడుగుతాడు శివశంకర్. అవును నాన్నగారు అని చెప్తుంది కళ్యాణి. మరి నువ్వు కూడా వాళ్ళని బాగా చిత్తకొట్టావంట కదా, చుట్టుపక్కల వాళ్ళు నాకు చెప్పారు అని నవ్వుతూ అడుగుతాడు శివశంకర్. అయ్యో లేదు నాన్నగారు, ఏదో నన్ను నేను కాపాడుకోవడం కోసం కొంచెం దూరంగా తోశాను అంతే, ఇంకేం చేయలేదు నేను అంటుంది కళ్యాణి. అవునా అంటూ పెద్దగా నవ్వుతాడు శివశంకర్. వాళ్ళు చాలామంది అమ్మాయిలను అలానే ఏడిపిస్తున్నారంట నాన్న, అందుకే మీకు చెప్పాను అంటుంది కళ్యాణి. నాకు అర్థమైంది తల్లి, కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అంటాడు శివశంకర్. నాన్న ఇంకొక రిక్వెస్ట్ అని భయం భయంగా చూస్తూ అడుగుతుంది. ఏంటది చెప్పమ్మా, నా దగ్గర మొహమాటమేంటి నీకు అని అంటాడు. నాకు హైదరాబాద్లో జాబు వచ్చింది అని చెప్పగానే అంత ఎత్తు లెగుస్తాడు శివశంకర్. నీకు చాలాసార్లు చెప్పాను కళ్యాణి, ఉద్యోగాల కోసం సిటీకి వెళ్ళొద్దు అని. నిన్ను ఎక్కడికి పంపించను, ఇంట్లోనే ఉండాలి. నీకు అంతగా కావాలి అనుకుంటే ఇక్కడే ఏదో ఒక జాబ్ చూసుకో, నేను వాళ్ళకు చెప్తాను. అంతేగాని ఎక్కడికో సిటీలోకి వెళ్ళి జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అంటాడు శివశంకర్. దాంతో ముఖం చిన్నబుచ్చుకొని తన గదిలోకి వెళ్ళిపోతుంది కళ్యాణి. ఎందుకన్నయ్యా దానిని అలా బాధ పెడతారు, ఉద్యోగమేగా, పంపించవచ్చు కదా అని అంటాడు పక్కనే లెక్కలు రాస్తూ కూర్చున్న శివశంకర్ తమ్ముడు రాజు. నీకు తెలుసు కదా రాజు, ఇప్పుడు పట్నంలో ఉండే ఉద్యోగాలు కానీ మనుషులు కానీ సరిగా ఉండడం లేదు. చెడు అలవాట్లతో చెడు తిరుగులతో పూర్తిగా చెడిపోతున్నారు అంటాడు శివశంకర్. మన కళ్యాణి అలాంటిది కాదు కదా అన్నయ్య. నాకు మన అమ్మాయి మీద నమ్మకం ఉంది రాజు, కానీ వయసు మీద ఆ సిటీ మీద నమ్మకం లేదు. ఎంత కంట్రోల్గా ఉన్నా ఎక్కడో ఏదో ఒక తప్పు జరుగుతుంది. మన ప్రమేయం లేకుండా కూడా ఎన్నో తప్పులు జరుగుతాయి. కొన్నిసార్లు వాటి వల్ల కొన్ని జీవితాలు కూడా మారిపోతాయి. నాకు అదంతా ఇష్టం లేదు అంటాడు శివశంకర్. అలా అయితే మన ఆర్య హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు కదా అన్నయ్య, వాడి దగ్గరే ఉంచితే?
సరిపోతుంది కదా అంటాడు రాజు. వాడు అబ్బాయి. ఒక అబ్బాయి తన రక్షణ తాను చూసుకోగలడు. కానీ ఒక అమ్మాయికి తన రక్షణ తనకి కష్టమవుతుంది. అయినా సరే వాళ్ళిద్దరినీ ఒక చోట నుంచి ఇబ్బంది పెట్టలేను అంటాడు శివశంకర్. సరే అన్నయ్య, మీ ఇష్టం, కానీ తనని ఎక్కడికి పంపించకుండా ఏం చేస్తావు అని అడుగుతాడు రాజు. ఎలాగో చదువు అయిపోయింది, ఇంకా పెళ్లి చేసేస్తే చక్కగా అన్నింటినీ చూసుకుంటుంది తనే అంటాడు శివశంకర్. పెళ్ళినా? అప్పుడేనా అంటాడు రాజు. అప్పుడే అంటే ఎలా రాజు? ఆడపిల్లలకి లేటుగా పెళ్లి చేయకూడదు. అలా చేస్తే ఈ సమాజం మనల్ని అంటుంది. అందులోనూ ఈ శివశంకర్ కూతురు పెళ్లి సరైన సమయానికి చేయాలి. అప్పుడే కర్నూలు మొత్తం మన పేరు ఇంకా మారుమోగుతుంది అంటాడు శివశంకర్. వాళ్ళ మాటలు వింటూ డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుకుంటూ ఉన్న శివశంకర్ చెల్లెలు ఉమాదేవి అక్కడికి వస్తుంది. అన్నయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి అంటుంది. చెప్పు ఉమా, నిన్ను ఎప్పుడైనా నేను మాట్లాడొద్దు అన్నానా? కొత్తగా అలా అడుగుతున్నావేంటి అంటాడు శివశంకర్. మీరు మన కళ్యాణికి పెళ్లి చేయాలి అంటున్నారు కదా, నాకు కూడా తనంటే చాలా ఇష్టం. మీరు ఒప్పుకుంటే నా కొడుక్కి ఆర్యకిచ్చి పెళ్లి చేస్తే నేను చాలా సంతోషిస్తాను అన్నయ్య అంటుంది ఉమాదేవి. అవునన్నయ్య, ఉమాదేవి చెప్పింది కూడా నిజమే కదా. ఆర్య కూడా ఎలాగో హైదరాబాద్లో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మన కళ్యాణి కూడా మన కళ్ళ ముందే ఉంటుంది అంటాడు రాజు. అవును అన్నయ్య, నేను అదే కోరుకుంటున్నాను. ఆర్య మీద నీకు కూడా మంచి అభిప్రాయం ఉంది కదా అని ఆశగా తన పెద్దన్నయ్యను చూస్తూ అడుగుతుంది ఉమాదేవి. అలా అడుగుతున్నావేంటి ఉమాదేవి? ఆర్యని కూడా నా బిడ్డలాగా చిన్నప్పటి నుంచి పెంచాను. వాడి గురించి నాకు తెలియదా? నా కూతురుని ఆర్యకిచ్చి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ దీనికోసం మన కుటుంబం అంతా కూర్చొని చర్చించుకుందాం అంటాడు శివశంకర్. నీ మాట ఎవరు కాదనరులే అన్నయ్య అని ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఉమాదేవి. ఏంటి, బావతో నా పెళ్ళినా? ఇది ఎప్పుడు డిసైడ్ చేశారు అని షాక్ అవుతుంది కళ్యాణి. అదే అక్క, నాకు అర్థం కావడం లేదు. ఉమాదేవి అత్త వచ్చి పెదనాన్నను ఈ మాట అడిగిందంటూ బాధగా చెప్తుంది కళ్యాణి బాబాయ్ కూతురు విద్య. కానీ నేను ఆర్య ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూసుకోలేదు కదా. ఇప్పుడు సడన్గా పెళ్ళి అంటే ఎలా? అయినా బావాని నువ్వు ఇష్టపడుతున్నావు కదా, నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అంటుంది కళ్యాణి. పెదనాన్న డిసైడ్ అయితే మరి ఇంకా మార్చలేం కదా అక్క అంటూ ఏడుమొహం పెడుతుంది విద్య. అయ్యో నువ్వు బాధపడకు, నేను ఏదో ఒకటి చేస్తానులే, నువ్వు పెళ్ళి చ నువ్వు వెళ్ళి చదువుకో అని చెప్పి విద్యను అక్కడి నుంచి పంపించేస్తుంది కళ్యాణి.
ఇప్పుడు ఏం చేయాలో, బావతో నా పెళ్ళేంటి అని ఆలోచిస్తూ ఫోన్ తీసి వాళ్ళ బావ ఆర్యకు ఫోన్ చేస్తుంది కళ్యాణి. చెప్పవే అని అంటాడు అట్నుంచి ఆర్య. నాకు పెళ్ళంట బావా. వావ్ కంగ్రాచులేషన్స్ అంటూ నవ్వుతాడు ఆర్య. నీకు కూడా కంగ్రాచులేషన్స్ బావా. నాకెందుకే? ఎందుకంటే నన్ను చేసుకోబోయేది నువ్వే కనుక. ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావే, మనిద్దరికి పెళ్ళెప్పుడు అనుకున్నారు అని షాకింగ్గా అడుగుతాడు. నాకేం తెలుసు, పెద్దత్త వెళ్ళి మా నాన్నని అడిగిందట, మా నాన్న ఒప్పేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఒప్పేసుకుంటే సరిపోతుందా, మనల్ని అడగాలని కూడా లేదా వాళ్ళకి అంటాడు. నీకు ఇష్టం లేదా బావా అని అడుగుతుంది కళ్యాణి. నేను ఎప్పుడూ నిన్ను ఆ దృష్టితో చూడలేదే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అంతే, అంతకుమించి నాకు ఇంకా ఎలాంటి ఫీలింగ్ లేదు నీ మీద అంటాడు ఆర్య. అయితే ఇంకా ఎవరినైనా లవ్ చేస్తున్నావా బావా? లేదే, నేను ఇప్పటి వరకు ఎవరినీ లవ్ చేయలేదు. అయినా ఇప్పుడు ఎందుకు అవన్నీ అడుగుతున్నావు? నా సైడ్ నుంచి క్యాన్సిల్ చేయడానికి వంకలు వెతుకుతున్నావా అని అడుగుతాడు ఆర్య. అంతేకాదా బావా అంటూ నవ్వుతుంది కళ్యాణి. సరిపోయింది, తిప్పి తిప్పి నా మీద వేసేయ్. అయినా నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేంటి ఇబ్బంది అని అడుగుతాడు ఆర్య. నిన్ను పెళ్లి చేసుకోవడం కాదు బావా, అసలు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంటుంది. ఎందుకో ఎందుకు అంటావేంటి, ఇప్పుడేగా నా బీటెక్ అయింది, ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలి. హైదరాబాద్లోనో బెంగళూరులోనో పెద్ద పెద్ద సిటీలో ఒక టూ త్రీ ఇయర్స్ జాబ్ చేసి బాగా ఎంజాయ్ చేసి నాకు నచ్చినట్టుగా సంతోషంగా గడిపి ఆ తర్వాత అవకాశం ఉంటే ఏ ఆస్ట్రేలియానో అమెరికానో వెళ్ళి కనీసం ఒక నెలైనా అక్కడ ఎంజాయ్ చేసి తర్వాత నేను మనస్ఫూర్తిగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలి. నాకు అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉన్న పర్సన్ని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకొని లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఎన్ని డ్రీమ్స్ ఉన్నాయో తెలుసా నాకు. అప్పుడే పెళ్ళి అంటే నా వల్ల కాదు బావా అంటుంది కళ్యాణి. అబ్బో చాలా ఆశలు ఉన్నాయి, కానీ ఆ ముక్క పెద్ద మామయ్యతో చెప్పు. ఇంకేమైనా ఉందా? హైదరాబాద్ పంపించడానికి నాన్న ఒప్పుకోవడం లేదు. ఇంకా ఇవన్నీ చెప్పాను అంటే రూమ్లో పడేసి తాళం వేసేస్తారు. ఆహాహా అంటూ గట్టిగా నవ్వుతాడు ఆర్య.
కట్ చేస్తే గౌతమ్కి హాస్పిటల్ వాళ్ళు లీవ్ ఇవ్వడంతో హ్యాపీగా కర్నూలు పక్కనే ఉన్న వాళ్ళ సొంత ఊరికి వస్తాడు గౌతమ్. చాలా కాలం తర్వాత వచ్చిన కొడుకును చూసి సంతోషంగా హగ్ చేసుకొని ఏడుస్తుంది గౌతమ్ తల్లి అలివేణి. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నేను వచ్చేశానుగా, ఇలా ఏడ్చావంటే నేను వెళ్ళిపోతా అంటూ తల్లి బుగ్గలు పట్టుకొని లాగుతాడు గౌతమ్.
ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, ఎప్పుడు హాస్పిటల్ అంటూ ఏదో పనిలోనే ఉంటావు. మా దగ్గరికి రావడానికి కూడా కష్టమే నీకు. ఒక్కగానొక్క ముద్దుల కొడుకువి, నువ్వు దూరంగా ఉంటే మేము ఎలా ఉండగలం చెప్పు అంటుంది అలివేణి. మీకు దూరంగా ఉండాలని నాకు ఎలాంటి కోరిక లేదమ్మా, పరిస్థితుల కారణంగా తప్పలేదు అంతే. ఇంకొక సంవత్సరం చూసుకొని మిమ్మల్ని కూడా నాతో పాటే అక్కడికి తీసుకుని వెళ్తాను అంటాడు గౌతమ్. అంత తొందరగా ఆ ఆలోచన పెట్టుకోకురా అంటూ వస్తారు వాళ్ళ నాన్నగారు ఆంజనేయులు గారు. అదేంటి నాన్న అంటూ షాక్గా చూస్తాడు గౌతమ్. ఇక్కడ మాకేం తక్కువ అయ్యిందని నువ్వు ఒక్కడివే లేవు అంతే. ఆస్తులు లేవా, అంతస్తులు లేవా? మీ అత్తయ్య వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు కదా, వారిని వదిలేసి ఇక్కడున్నవన్నిటిని వదిలేసి నీతో ఎలా వచ్చేస్తాం చెప్పు అంటాడు ఆంజనేయులు. తన తండ్రి భావం ఏంటో అర్థమై సరే నాన్న, మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు గౌతమ్. ఎందుకండి వచ్చిన వెంటనే వాడిని నిరుత్సాహపరుస్తారు అంటుంది అలివేణి. నిరుత్సాహపరచడం కాదు వేణి, మనల్ని అక్కడ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి తన దగ్గరే ఉంచుకోవాలని వాడి కోరిక. కానీ ఇక్కడ మనకు చాలా విలువైనవి కూడా ఉన్నాయి, వాటిని వదులుకొని మనం రాలేము అన్న సంగతి వాడికి అర్థం కావాలి కదా అంటాడు ఆంజనేయులు. సరేలేండి, నాకు చాలా పనులు ఉన్నాయి అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది అలివేణి. కొడుకు వచ్చాడంటే చాలు ఈ తల్లులకు భూమి ఆకాశం తెలియదు. ఇష్టమైనవన్నీ వండిపెట్టి మరీ ప్రేమతో వాళ్ళ కడుపు నింపేస్తారు అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆంజనేయులు. తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు గౌతమ్. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేస్తాడు. వరేయ్, చెప్పా పెట్టకుండా సడన్గా వెళ్ళిపోయావేంట్రా, కనీసం నాకైనా చెప్పాలే కదా అంటూ ఫోన్లోనే అరుస్తాడు తన ఫ్రెండ్ పవన్. వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు కదరా, లీవ్ దొరకక దొరకక దొరికింది. చీఫ్ లీవ్ ఇచ్చాక కూడా అక్కడే ఉంటే మళ్ళీ లీవ్ క్యాన్సిల్ చేసినా చేసేస్తాడు. నువ్వు ఎలాగో క్యాంపులో ఉన్నావని నీకు చెప్పకుండా వచ్చేశాను అంటాడు గౌతమ్. ఓ అవునా, నేను ఇంకా నీ పెళ్లి కుదిరిందేమో అని అనుకుంటున్నాను అంటాడు పవన్. నీ బుర్ర పనిచేస్తుందా, నాకు పెళ్ళి ఏంటి అంటాడు. ఏ నువ్వు మనిషివి కాదా, పెళ్లి చేసుకోకూడదా? రేయ్, నా గురించి నీకు తెలిసినా కూడా అలా మాట్లాడడం ఏం బాగాలేదు. నీకు తెలుసుగా I hate marriage. ఎవరు ఆ రిలేషన్లో హ్యాపీగా ఉండరు. చూశావుగా మన కోలింగ్ రవి పరిస్థితి ఎలా ఉందో. ఇంకా ఆ రామ్ కూడా వాళ్ళ వైఫ్ పెట్టే టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకున్నాడు.
ఇలాంటివన్నీ చూశాక కూడా నన్ను మ్యారేజ్ చేసుకోమని చెప్తున్నావా? నెవర్, నేను ఎప్పటికీ అలా చేయను. I hate marriage అంటాడు గౌతమ్. ఏంటో ఇలా గట్టిగా మాట్లాడిన వాళ్ళే ప్రేమలో పడి పెళ్లి అంటూ తొందరపడతారు అంటాడు పవన్. అది నీలాంటి వాళ్ళు, నేను కాదు. ఈ గౌతమ్ యూనిక్ పర్సన్, ఎవరు చేంజ్ చేయలేరు నన్ను అంటాడు గౌతమ్. సరేలే అని ఫోన్ కట్ చేస్తాడు పవన్. ఇంతలో అలివేణి పిలిచిందని అక్కడి నుంచి కిందికి వెళ్తాడు గౌతమ్. తన ఇష్టమైనవన్నీ కొసరి కొసరి వడ్డించి మరీ ప్రేమగా పెడుతుంటే ఇష్టంగా తింటూ కూర్చుంటాడు గౌతమ్. ఏంటి బావా మొత్తం నువ్వే తినేస్తావా, మాకోసం ఉంచావా అంటూ లోపలికి వస్తుంది మరదలు చందు. రారా నువ్వు కూర్చో తిను అంటాడు గౌతమ్. ఏంటే మీ బావ వచ్చాడని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చేశావా అని అడుగుతుంది అలివేణి. అంతే కదా అత్త, నేనే కాదు అమ్మ కూడా వస్తుంది అంటుంది చందు. తినడం అయిపోయాక హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చుంటాడు. ఇంతలో తన మేనత్త సుబ్బలక్ష్మి కూడా వస్తుంది. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, ఏంట్రా అలా చిక్కిపోయావు అంటూ ప్రేమను ఒలకబోస్తుంది సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి ఎంత ప్రేమ చూపించినా అది తన కూతురు కోసమే అని అందరికీ తెలుసు. కూతుర్ని గౌతమ్కిచ్చి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో సుబ్బలక్ష్మి కన్న కల. ఆ విషయం ఆంజనేయులకు కూడా తెలుసు. కానీ పిల్లలు పెద్దయ్యాక చూసుకుందాంలే అని అక్కడితో దాన్ని వదిలేశారు. ఇప్పుడు గౌతమ్ అంత రేంజ్కి వచ్చాక గౌతమ్కి ఎలా అయినా సరే తన కూతురితో పెళ్లి చేసి పంపించేయాలన్నది సుబ్బలక్ష్మి కోరిక. బాగున్నానత్త అంటూ చిన్నగా నవ్వుతాడు గౌతమ్. అత్తతో కొద్దిసేపు మాట్లాడి తన గదికి వెళ్ళిపోతాడు. అలా తుమ్మ చెట్టులా ఇక్కడే ఉండే బదులు మీ బావతో వెళ్ళి మాట్లాడవచ్చు కదా అంటుంది సుబ్బలక్ష్మి. తన గదిలో కూర్చొని ఫోన్ చూస్తున్న గౌతమ్ దగ్గరికి వస్తుంది చందు. హాయ్ బావా, ఏంటి సంగతులు? అంతా మామూలే, నీ చదువు ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు గౌతమ్. అలా ఇద్దరు చాలాసేపు మాట్లాడుకుంటారు. ఎవరినైనా ప్రేమించావా బావా అని అడుగుతుంది చందు. నేనా? ప్రేమనా? నేను ప్రేమకు వంద అడుగుల దూరంలో ఉంటాను. ఇక నేను ప్రేమించడమేంటి? అయినా నేను ప్రేమిస్తే ఈ పొజిషన్కి రాను అంటాడు. అంటే లవ్ వల్ల లైఫ్ స్పాయిల్ అవుతుంది అంటున్నావా బావా? అఫ్కోర్స్, నా నమ్మకం అదే. I hate love, I hate marriage. నేను వాటికి దూరంగా ఉంటున్నాను అంటాడు. అమ్మ ఏమో బావని లైన్లో పెట్టమంటుంది, బావేమో నాకు పెళ్ళి వద్దు అంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ తలగోక్కుంటుంది చందు.
ఏంటి చందు, ఏం ఆలోచిస్తున్నావు? నీకు తెలియని ఏముంది బావా, మా అమ్మ గురించి. అత్త ఇంకా వదల్లేదా? ఎక్కడా? నీ పొజిషన్ అంతకంతకు పెరుగుతూ ఉంటే మా అమ్మ కోరిక ఇంకా పెరుగుతూ ఉంటుంది. నీతో ఉంటే నేను సుఖపడతాను అని మా అమ్మ ఆశ. మా అమ్మ కోరిక ఏమో కానీ నీ దగ్గరికి రాలేక మా అమ్మ దగ్గర ఉండలేక చస్తున్నాను బావా నేను అంటుంది చందు. అంత కష్టంగా ఉండడం ఎందుకే, మీ అమ్మకు చెప్పొచ్చు కదా అంటున్నాడు గౌతమ్. ఊరుకో బావా, అమ్మ గురించి నీకు తెలియదా? అమ్మకు చెప్తే ఊరుకుంటుందా? దానికన్నా ముందు నువ్వే ఎవరినైనా పెళ్లి చేసుకో, నాకు ఈ బాధ తప్పుతుంది అంటుంది చందు. ఇప్పుడే చెప్పాను కదా నాకు పెళ్లి ఇష్టం లేదని. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవు, ప్రేమించవు. మా అమ్మేమో నన్ను నీకే ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. మధ్యలో నా పరిస్థితి ఏంటి అంటూ తల పట్టుకుంటుంది చందు. చందు అవస్థ బాధ చూసి గట్టిగా నవ్వుతాడు గౌతమ్. నువ్వు ఎవరినైనా లవ్ చేయి చందు, నీ పెళ్లి దగ్గర ఉండి నేనే చేయిస్తాను అంటాడు. సరిపోయింది, అప్పుడు మా అమ్మ నన్ను నూనెలో వేపుకొని తినేస్తుంది అంటుంది. అలా బాబా మరదలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం అవగానే ఊరు చూద్దామని బయటికి వస్తాడు గౌతమ్. బెల్లం చుట్టూ ఈగలు మూగినట్లు చాలా కాలం తర్వాత వచ్చిన తనకు ఊర్లో ఉండే అమ్మాయిలు సైట్ కొట్టడం స్టార్ట్ చేస్తారు. అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా సేఫ్టీ కరువయింది అనుకుంటూ అలా నడుచుకుంటూ ఊర్లోకి వెళ్తాడు. ఇంతలో వాళ్ళ నాన్న కనిపిస్తే ఇద్దరు కలిసి పొలం వైపు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదండి మన గౌతమ్ స్టోరీ. పెళ్ళి వద్దు అంటున్న మన గౌతమ్కి ఎలా పెళ్ళి అవుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.